సీను, ఆద్య, శౌర్య, రామలక్ష్మి అందరూ కూడా హోలీ వేడుక జరుపుకొని రంగులు చల్లుకుంటూ ఇక నువ్వెస్టు నువ్వెస్టు అని ఆద్య, రామలక్ష్మి ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అయితే మనం ఒక పోటీ పెట్టుకుందాం, అక్కడ ఉట్టి కొట్టాలి, ఎవరైతే కొడతారో వాళ్ళు గెలిచినట్టు అని రామలక్ష్మి అంటుంది. ఓ ఉట్టే కదా, అలాగే ఆ పోటీకి నేను రెడీ అని ఆద్య చెప్తుంది. ఏంటి ఆద్య, మా రామతో నువ్వు పోటీ పెట్టుకుంటావా? హా, రామ ఎవరనుకుంటున్నావు, హాకీ ప్లేయర్ అని శౌర్య అంటాడు. మా ఆద్యకి ఏమైనా తక్కువ, మా ఆద్య కూడా గెలుస్తుంది, చూస్తూ ఉండు అని శౌర్య కూడా ఆద్యకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. సరే, పోటీ పెట్టుకోవడం కాదు, పోటీలో గెలిచిన వారు ఏం చేయాలో అది చేయాలి అని రామలక్ష్మి అంటుంది. ఏం చేయమన్నా చేస్తాను అని ఆద్య చెప్తుంది. అయితే నువ్వు ఈ పోటీలో ఓడిపోయావనుకో, ఈ ఊరు వదిలి శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోవాలి అని జానకి రఘురామ్ మాట్లాడుకున్న మాటలు విన్న రామలక్ష్మి అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆ కండిషన్ పెడుతోంది. ఇక ఆద్య అయితే దానికి ఒప్పుకుంటుంది. అదేంటి, ఆద్య అమెరికా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమైపోవాలి? వద్దు రామ, ఈ గేమ్ ఈ పోటీ మొత్తం కూడా క్యాన్సిల్, అలాంటి పోటీలు ఏమీ అవసరం లేదు అని సీను అంటాడు. లేదు లేదు, పోటీ పడి తీరాల్సిందే, అయితే ఆద్య వేస్ట్ అని ఒప్పుకోమను అని రామలక్ష్మి చెప్తుంది. లేదు, నేను ఈ పోటీకి రెడీ అని చెప్తున్నాను కదా, ఒకవేళ నేను గెలిస్తే నేను చెప్పినట్లు నువ్వు వినాలి అని ఆద్య చెప్తుంది. నేను కూడా రెడీ అని రామలక్ష్మి చెప్తుంది. పదండి ఉట్టి కొడదాం అని అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. అప్పుడే శివరాం, పార్వతి, వెంకట్రావు, పద్మ నలుగురు కూడా నడుచుకుంటూ అక్కడికి వస్తూ ఉంటారు. అసలు మనమందరము బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు బావగారు చెల్లెమ్మ లేదని హోలీ పండగ జరుపుకోకపోతే మనం మన భార్యలతో ఉన్నాం, మనం జరుపుకోవచ్చు కదా అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. అప్పుడే జానకి వాళ్ళకి ఎదురుగా వస్తుంది. అదేంటి చెల్లెమ్మ ఎక్కడి నుంచో వస్తుంది, నిండా కూడా రంగులున్నాయి అని షాకింగ్గా జానకి వైపే చూస్తూ ఉంటారు. ఏంటొదినా, అన్నయ్య నీ కోసం పండగ జరుపుకోకుండా ఉంటే నువ్వేమో ఇలా హాయిగా సంతోషంగా పండగ జరుపుకుంటున్నావా, ఒంటి నిండా ఈ రంగులేంటి అని పద్మ అడుగుతూ ఉంటుంది. అయ్యో పద్మ, ఇవన్నీ నేను పండగ జరుపుకోవడం కోసం వేసుకున్నవి కాదు అని జానకి కంగారు పడుతూ ఉంటుంది. ఇక్కడ తోటలో ఎవరైనా పోసుంటారు, చెల్లెమ్మకి రంగులు అంటుకుంటాయి అంతే కదా చెల్లెమ్మ అని వెంకట్రావు చెప్తాడు. అవును, ఈ తోటలో కొంతమంది పిల్లలు హోలీ ఆడుతున్నారు, పొరపాటున చూసుకోకుండా నాపై వేసేశారు అని జానకి అంటుంది. సరే మనం హోలీ ఆడదామా అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. ఉట్టి దగ్గర నిల్చొని ఉన్న ఆ నలుగురిని చూస్తారు. అరే ఆద్య వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, పదండి పదండి మనం కూడా వెళ్ళి హోలీ జరుపుకుందాం అని అక్కడికి వస్తారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. ఎవరైతే ఉట్టి కొట్టే పోటీల్లో గెలుస్తారో వాళ్ళు వాళ్ళ మాటలు వినాలి, వీళ్ళు ఇలా పోటీ పెట్టుకున్నారు అని చెప్తూ ఉంటే, అవునా, ఏం పోటీ పెట్టుకున్నారు, ఏం మాట వినాలి అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఆద్య కనుక ఓడిపోతే ఆద్య రామ చెప్పినట్లు శాశ్వతంగా ఈ ఊరు వదిలి అమెరికా వెళ్ళిపోతుంది. అదే రామలక్ష్మి ఓడిపోతే ఆద్య ఏం చెప్తే అది రామలక్ష్మి వింటుంది అని ఆ పోటీ కండిషన్ చెప్తూ ఉంటే, అయితే ఖచ్చితంగా మా రామలక్ష్మిని గెలుస్తుంది, హాకీ ప్లేయర్ ఏమనుకుంటున్నారు అని పద్మ చెప్తుంది. ఎందుకంటే ఈ ఆద్యని ఇదే పంపించడానికి శాశ్వతంగా అమెరికా పంపించడానికి మంచి అవకాశం దొరికింది అని పద్మ పార్వతితో చెప్తుంది. సరే మా రామ గెలుస్తుందని మేమందరం చేతులెత్తుతున్నాం అని పద్మ, శౌర్య ఇక పార్వతి చేతులెత్తుతూ ఉంటారు. అయితే ఆద్య వైపు ఎవరున్నారు అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. నేను నేను అంటూ సీను చెయ్యెత్తుతాడు. అంటే ఆద్య వైపు ఎవరు లేరా, నేను ఒక్కడినేనా అని రెండు చేతులు ఎత్తుతాడు. రెండు చేతులు ఎత్తకూడదురా, ఒకే చెయ్యి ఎత్తాలి అని వెంకట్రావు అంటాడు. సరే ఈ పోటీని దగ్గరుండి నేను జరిపిస్తాను, చెరి మూడు మూడు సార్లు ట్రై చేయాలి, కానివ్వండి కానివ్వండి వెంకట్రావు అని వాళ్ళ చేత ఉట్టి కొట్టిస్తూ ఉంటాడు. కావాలని పద్మ అయితే కారపొడి నీళ్ళని చెంబులో కలుపుకుంటుంది, తీసుకొస్తూ ఉంటుంది. ఏంటి వదిన ఎర్రటి రంగు తెచ్చావు అని పార్వతి అడుగుతూ ఉంటుంది. ఇది ఎర్ర రంగు కాదు, కారపొడి. ఇప్పుడు ఆద్య కళ్ళల్లో దీన్ని పోసేస్తాను, ఆద్య ఓడిపోతుంది, అమెరికా వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటుంది. అయ్యో వద్దు దినా వద్దు అని పార్వతి ఎంత చెప్తున్నా కూడా వినదు. ఆద్య ఒట్టి కొడుతున్నప్పుడు ఆ నీళ్ళని పోసేస్తుంది. అయితే ఆద్య కొడుతూ కిందకు వంగడంతో ఆ నీళ్లు కాస్త వెంకట్రావు కంట్లో పడిపోతాయి. అబ్బా కళ్ళు మండుతున్నాయి, కళ్ళు మండుతున్నాయి అని వెంకట్రావు అరుస్తూ ఉంటాడు. రంగు పడినట్లుందిలే కంట్లో అని పద్మ కవర్ చేస్తుంది. అయ్యో కడుక్కోండి అన్నయ్య కడుక్కోండి. జానకి దగ్గరుండి మరి నీళ్ళు ఇస్తూ ఉంటుంది. బ్రో రామాని ఓడిపోమని చెప్పు బ్రో, మళ్ళీ ఆద్య ఓడిపోయిందనుకో అమెరికా వెళ్ళిపోవాలని చెప్తుంటే, అలాగని రామ ఓడిపోవాలి, నా భార్య ఓడిపోవాలని నేనెలా కోరుకుంటాను బ్రో, అదంతా కుదరదు బ్రో అని శౌర్య అంటాడు. అయితే ఆద్య రామలక్ష్మి ఇద్దరు కూడా ఉట్టిని కొట్టలేకపోతూ ఉంటారు. అత్తయ్య వీళ్ళు ఏం పందెం పెట్టుకున్నారో తెలుసా అత్తయ్య అని అప్పుడే అక్కడికి వచ్చిన జానకికి విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఆద్య విడిపోతే శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోవాలంట, ఒకవేళ రామ ఓడిపోతే ఆద్య చెప్పింది వినాలంట. వీళ్ళు ఈ కండిషన్ పెట్టుకొని ఈ పోటీ పెట్టుకున్నారు, నువ్వే ఏదో ఒకటి చేసి కాపాడాలత్తయ్య అని సీను బతిమలాడుతూ ఉంటాడు.